ट प्राइम टाइम न्यूज के स्वागत है వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులపై జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ ఎండి అయాజ్ మాట్లాడుతూ ఇంటి పరిసరాల ప్రాంతాల్లో నీరును నిల్వ ఉండకుండా చూడాలని పాత టైర్లు కొబ్బరి బొండాలు లాంటి వాటిలో నీరు నిల్వ ఉండి దోమలు గుడ్లు పెట్టే సంతానాన్ని ఉత్పత్తి చేస్తాయని ఆ దోమల వల్ల అనేక వ్యాధులు ప్రబులుతాయని ఎల్లప్పుడూ ఇంటి పరిసరాల ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ముఖ్యంగా హౌసింగ్ బోర్డు లాంటి లోతట్టు ప్రాంతాల వారు వర్షాలు పడినప్పుడు మురికి కాలువలు గుండా వర్షపు నీరు ప్రవాహం ఎక్కువై ఇళ్లలోకి వచ్చే అవకాశాలున్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మున్సిపల్ సిబ్బంది తెల్లవెళ్ల అందుబాటులో ఉంటారని ఏదైనా ఇబ్బంది తలెత్తినప్పుడు మున్సిపల్ కార్యాలయానికి సమాచారం ఇవ్వాలని జమ్మికుంట ప్రజలకు మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయా సూచించారు ప్రస్తుత వర్షాకాల దృష్ట్యా వర్షాలు కూడా ఈ నెలలో చాలా మంగురంగా పడుతున్నాయి సో ముఖ్యంగా ఈ వర్షాకాలంలో ఈ వర్షపు నీటి ఎక్కడైనా ఆగితే అక్కడ దోమలు వృద్ధి చెంది రకరకాల అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉంది సో ముఖ్యంగా జమ్మికుంట ప్రజలతో కోరేది ఏమంటే మున్సిపల్ పరంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం ముఖ్యంగా మనం మే నెల నుండే ఏవైతే స్టామ్ వాటర్ డ్రైన్స్ ఉన్నాయో మన యొక్క పట్టణంలో అన్ని క్లీన్ చేయడం జరిగింది ఈ బుషెస్ కూడా రిమూవ్ చేయడం జరిగింది కానీ ఏదైతే కొన్ని ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయో దాని యజమాన్ యొక్క అడ్రస్ పూర్తిగా మనకు అందుబాటు లేదు ముఖ్యంగా చట్ట ప్రకారం ఓపెన్ ప్లాట్స్లో వాళ్ళ యొక్క యజమానులు దాన్ని క్లీన్గా చేసుకుని దాని యొక్క పక్కనుండే గృహాల వారికి ఎటువంటి ఇబ్బంది కాకుండా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఎవరికైనా ఓపెన్ ప్లాట్స్ మన ఇంటి పక్కన ఉంటే ఒకవేళ వాళ్ళ అడ్రస్ తెలుసుంటే దయచేసి ఫోన్ కాల్ చేసి మాకు చెప్పండి ఇప్పటికే మనం నోటీస్ కూడా తయారు చేసినాం వాటిని కూడా జారీ చేయడం జరుగుతుంది ముఖ్యంగా మన యొక్క జమ్మికుంట ప్రాంతంలో ఎప్పుడు వర్షం వచ్చినా మొదటగా ఎఫెక్ట్ అయ్యేది మన యొక్క హౌసింగ్ బోర్డు ప్రాంతం దాంట్లో ఒక స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ వరకు ఇంతకుముందే ఎస్టిమేషన్స్ ఇవ్వడం జరిగింది కానీ ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ లేకపోవడం వల్ల దాని యొక్క నిర్మాణం పూర్తి కాలేదు దానికి రివైజ్ ఎస్టిమేషన్ చేసి రాబోయే రోజుల్లో ప్రభుత్వం విడుదల చేసే నిధులతో ఒకవేళ శాశ్వతంగా యొక్క స్ట్రాంగ్ వాటర్ ట్రేక్ నిర్మాణం చేస్తే మనకు ఈ హౌసింగ్ బోర్డ్ ప్రాంతానికి ఈ వరద ముప్పు అనేది నివారించవచ్చు దానికే మనం ఇప్పటికే పలు చర్య తీసుకోవడం జరిగింది ఈ సందర్భంగా పట్టణ ప్రజలతో ఏమంటే దోమలకు ఆవాసం మంచి అవి కూడా పదిహేను రోజులు ఒకే చోట నీళ్ళే ఉంటే తప్పకుండా వాటిలో దోమలు వృద్ధి చెందే అవకాశం ఉంది సో దయచేసి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనం ప్రతి వారం శుక్రవారం మరి మంగళవారం డైడే అంటే మన నీటిలో మన ఇంట్లో ఉన్న అన్ని రకాల నీటిని బయటపడేయాలి ముఖ్యంగా టైల్స్ కానివ్వండి కొబ్బరి చిప్పలు కానివ్వండి పగిలిపోయిన రంజలు కానివ్వండి ఇంకా మన ఇంటిపై సంపు కానివ్వండి ఇంటి లోపల ఉండే అయితే మనం మంచి పట్టుకుంటామో దాంట్లో సంపు తయారు చేసి సంపు చేస్తాం కానీ అక్కడ కూడా మనం ఆ వాటర్ని క్లీన్ చేయం దయచేసి అలా ఉండకుండా తప్పకుండా వాటర్ని డివాడరింగ్ చేయాలి అదే కాకుండా ముఖ్యంగా మన ఇంటి చుట్టూ పరిసరాలు కూడా క్లీన్గా పెట్టుకోవాలి రాబోయే రోజుల్లో మన జమ్మికుంట పట్టణంలో మున్సిపల్ పరంగా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఫాగింగ్ కాని ఫాగింగ్ కానివ్వండి యాంటీ లేబర్ స్ప్రే కానివ్వండి మిగతా అన్ని రకాల కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి పట్టణ ప్రజలు అందరూ సహకరించి మన పట్టణంలో ఎటువంటి అంటు వ్యాధులు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం ఇంగ్లా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి